భారత్లోని dwadasa jyotirlinga క్షేత్రాలేవి, ఎక్కడ ఉన్నాయి మరియు వాటి విశేషాలు. jyotirlinga క్షేత్రాలు ఏవి, ఎక్కడ ఉన్నాయి? jyotirlingam అంటే ఏమిటి? jyotirlingam అనేది శివుని యొక్క స్వయంభూలింగం. అంటే అది మానవ చేతల ద్వారా రూపొందించబడలేదు. జ్యోతి అంటే కాంతి మరియు లింగం అంటే గుర్తు లేదా ప్రతీక. కాబట్టి jyotirlingam అంటే కాంతి స్తంభం లేదా దివ్య కాంతి యొక్క చిహ్నం. జ్యోతిర్లింగాల ప్రాముఖ్యత. హిందూ మతంలో జ్యోతిర్లింగాలు చాలా పవిత్రమైనగా పరిగణించబడతాయి. శివుని అత్యంత శక్తివంతమైన రూపాలలో ఒకటిగా భావిస్తారు. జ్యోతిర్లింగాన్ని దర్శించడం మరియు పూజించడం వలన పాపాల నుండి విముక్తి, మోక్షం లభిస్తుందని నమ్ముతారు. మొత్తం 64 జ్యోతిర్లింగాలు ఉన్నాయని చెప్తారు. అయితే వాటిలో 12 మాత్రమే ప్రధానమైనవిగా పరిగణించబడతాయి. అవి ఎక్కడ ఉన్నాయి మరియు వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సోమనాథ jyotirlingam. ఈ స్థలం ప్రభాస పఠాన్, వెటావల్, గుజరాత్. ఈ నది హిరాన్. దీని ప్రాముఖ్యత ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. చంద్రుడు శివుని పూజించి శాప విముక్తి పొందిన ప్రదేశం. భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలలో మొదటిది. పురాణ కథ. చంద్రుడు దక్షుని కుమార్తెలైన 27 మంది భార్యలలో రోహిణిపై మాత్రమే ప్రేమ చూపించేవాడు. దీనితో కోపోద్రిక్తుడైన దక్షుడు చంద్రునికి క్షయవ్యాధి రావాలని శపించాడు. శాప విముక్తి కోసం చంద్రుడు శివుని పూజించడానికి ప్రభాస పఠానుకు వెళ్ళాడు. చంద్రుడు శివుని లింగాన్ని ఇసుకతో నిర్మించి పూజించాడు. శివుడు చంద్రుని భక్తితో సంతోషించి శాపం నుండి విముక్తి కల్పించాడు. అప్పటి నుండి ఆ ప్రదేశంలో శివుడు సోమనాథ జ్యోతిర్లింగంగా కొలువై ఉన్నాడు. రెండోది మల్లికార్జున jyotirlingam. స్థలం శ్రీశైలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నది కృష్ణానది. దీని ప్రాముఖ్యత ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. శివుడు పార్వతీదేవితో కలిసి కొలువై ఉన్న ప్రదేశం దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి చెందింది. దీని పురాణ కథ. పార్వతీదేవి శివుని అనుగ్రహం పొందడానికి తపస్సు చేసింది. శివుడు ఆమె తపస్సుకు మెచ్చి ఆమెను వివాహం చేసుకున్నాడు. వారి వివాహం తర్వాత పార్వతీదేవి శివునితో కలిసి శ్రీశైలంలో కొలువై ఉండాలని కోరింది. శివుడు ఆమె కోరికను మన్నించి మల్లికార్జున jyotirlinga రూపంలో శ్రీశైలంలో కొలువై ఉన్నాడు. మూడోది మహాకాళేశ్వర jyotirlingam. స్థలం ఉజ్జయిని, మధ్యప్రదేశ్. నది క్షిప్రా. దీని ప్రాముఖ్యత ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. అవంతికాపురి సప్తపురాలలో ఒకటి. మహాకాళేశ్వరుడు మహాకాలుడు హూంకారంతో దుష్ట రాక్షసుడు దూషణుణ్ణి భస్మం చేసినందున ఈ పేరు. దీని పురాణ కథ.
బ్రాహ్మణుని కుమారులు శివభక్తులు. రాక్షసుడు దూషణుడు ఉజ్జయినిని ముట్టడించాడు. బ్రాహ్మణ కుమారులు శివుణ్ణి ప్రార్థించారు. శివుడు హూంకారంతో దూషణుని భస్మం చేసి మహాకాళేశ్వరుడిగా వెలిశాడు. నాలుగోది ఓంకారేశ్వర jyotirlingam. స్థలం మాంధాత పర్వతం, నర్మదా నది ఒడ్డు, మధ్యప్రదేశ్. ప్రాముఖ్యత ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి ఓంకార స్వరూపం. అమలేశ్వర దక్షిణ తీరం మరియు ఓంకారేశ్వర ఉత్తర తీరం. దీని పురాణ కథ మాంధాత మహారాజు శివతపస్సు, నారద వింధ్యా పర్వతాల మధ్య వాదం. వింధ్యా పర్వతం శివతపస్సు, ఓంకారేశ్వర అమలేశ్వర లింగాలుగా విభజన. ఐదవది కేదారనాథ జ్యోతిర్లింగము. స్థలం కేదార్నాథ్, ఉత్తరాఖండ్. నది మందాకిని. ప్రాముఖ్యత ద్వాదశ జ్యోతిర్లింగాలలో అత్యంత పుణ్యక్షేత్రం. హిమవంతుని కేదారనామ శిఖరంపై నరనారాయణులు శివుణ్ణి ప్రసన్నం చేసుకున్న ప్రదేశం. దీని పురాణ కథ నరనారాయణులు శివుణ్ణి ప్రార్థించి శివుడు jyotirlinga రూపంలో వెలిసిన ప్రదేశం. భీముడు రాక్షసుడు భీముని సంహారం, శివుడు భీమేశ్వరుడుగా jyotirlinga రూపంలో వెలసిన ప్రదేశం. కేదారనాథ యాత్ర కఠినమైన యాత్ర ఇది. హిమాలయాల గుండా 16 కిలోమీటర్ల ట్రెక్కింగ్. ఏప్రిల్ నుండి జూన్ వరకు మాత్రమే యాత్ర సాధ్యం. ఆరవది భీమశంకర jyotirlingam. స్థలం భీమశంకర్, మహారాష్ట్ర. నది భీమ. ప్రాముఖ్యత ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. భీమరాక్షసుడు శివునిచే వధింపబడిన ప్రదేశం. భీమేశ్వర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి. దీని పురాణ కథ రాక్షసుడు భీముడు శ్రీరామునిపై పగ తీర్చుకోవాలని కోరుకుంటాడు. బ్రహ్మదేవుని నుండి వరం పొంది సుదక్షిణ మహారాజును బంధిస్తాడు. శివలింగంపై కత్తి దూసిన భీముడు శివుణ్ణి కోపాగ్నికి గురై భస్మం అవుతాడు. శివుడు భీమేశ్వర జ్యోతిర్లింగంగా వెలిస్తాడు. ఏడవది విశ్వనాథ జ్యోతిర్లింగము. స్థలం కాశీ, వారణాసి, ఉత్తరప్రదేశ్. నది గంగా. దీని ప్రాముఖ్యత ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ప్రళయ కాలంలో కూడా ధ్వంసం కాకుండా నిలిచిన పుణ్యక్షేత్రం. విష్ణువు అగస్త్య మహర్షులు తపస్సు చేసిన ప్రదేశం. దీని పురాణ కథ శివుడు త్రిశూలంపై కాశీనగరాన్ని నిలిపి ప్రళయం నుండి కాపాడుతాడు. శివుడు పార్వతి ఆదిదేవులుగా పూజలు అందుకుంటారు. శక్తిదేవత తపస్సు చేయడానికి అనువైన ప్రదేశం కోసం వెతుకుతుంది. శివుడు కాశీనగరాన్ని నిర్మించి విశ్వనాథుడిగా స్థిర నివాసం ఏర్పరచుకుంటాడు. ఎనిమిదవది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగము. స్థలం త్రయంబకేశ్వర్, మహారాష్ట్ర. నది గోదావరి. ప్రాముఖ్యత ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి గోదావరి నది జన్మస్థానం. శివుడు గౌతమ మహర్షి కోసం jyotirlinga రూపంలో వెలసిన ప్రదేశం. దీని పురాణ కథ: గౌతమ మహర్షి ఆశ్రమవాసుల అసూయ వల్ల గోవు రూపంలో వచ్చిన గణపతిని చంపడం, గౌతమ మహర్షి ప్రాయశ్చిత్తం కోసం శివుణ్ణి ప్రార్థించడం, శివుడు గోదావరి నదిని పిలిచి అక్కడి నివాసం ఏర్పరచుకోమని చెప్పడం, శివుడు jyotirlinga రూపంలో త్రయంబకేశ్వర్లో వెలసిన కథ. 9 వైద్యనాథ జ్యోతిర్లింగము. స్థలం పార్లీ, మహారాష్ట్ర. నది భీమా. దీని ప్రాముఖ్యత: ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. రావణుడు శివుని కోసం తపస్సు చేసి వరం పొందిన ప్రదేశం. శివుడు వైద్యనాథుడిగా jyotirlinga రూపంలో వెలసిన ప్రదేశం. దీని పురాణ కథ: రావణుడు శివుని కోసం తపస్సు చేసి 9 తలలను ఖండించడం, శివుడు రావణునికి వరమివ్వడం, రావణుడు శివలింగాన్ని లంకకు తీసుకెళ్లేటప్పుడు ఒక గోపబాలుని చేతిలో పెట్టడం, శివలింగం భూమిపై స్థిరపడ్డం, శివుడు వైద్యనాథుడిగా jyotirlinga రూపంలో వెలసిన కథ. 10వది నాగేశ్వర jyotirlingam. స్థలం ద్వారకా, గుజరాత్. నది గోముతి. దీని ప్రాముఖ్యత: ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. శివుడు దారకుడనే రాక్షసుని సంహరించడానికి సుప్రియుడికి పాశుపతాస్త్రం ఇచ్చిన ప్రదేశం. శివుడు నాగేశ్వరుడిగా jyotirlinga రూపంలో వెలసిన ప్రదేశం. దీని పురాణ కథ: సుప్రియుడనే ధర్మాత్ముడు శివుని అనన్య భక్తుడు. అతని భక్తిని చూసి ఓర్వలేని దారకుడనే రాక్షసుడు సుప్రియుడిని బంధిస్తాడు. కారాగారంలో కూడా సుప్రియుడు శివారాధన కొనసాగించడంతో శివుడు jyotirlinga రూపంలో ప్రత్యక్షమై సుప్రియుడికి పాశుపతాస్త్రాన్ని ఇస్తాడు. ఆస్త్రంతో సుప్రియుడు దారకుడిని సంహరించి శివధామానికి చేరుకుంటాడు. శివుని ఆదేశానుసారంగా ఈ జ్యోతిర్లింగానికి నాగేశ్వర jyotirlingam అని పేరు వచ్చింది. 11వది రామేశ్వర jyotirlingam. స్థలం రామేశ్వరం, తమిళనాడు. నది గోదావరి. దీని ప్రాముఖ్యత: ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. శ్రీరాముడు ప్రతిష్ఠించిన jyotirlingam. రావణునిపై విజయం సాధించడానికి, శివుని అనుగ్రహం పొందడానికి శ్రీరాముడు ఈ జ్యోతిర్లింగాన్ని పూజించాడు. దీని పురాణ కథ: రావణునితో యుద్ధం ముగిసిన తర్వాత రాముడు రావణుని వధించిన పాపం నుండి విముక్తి పొందడానికి శివుని పూజించాలని నిర్ణయించుకున్నాడు. శివుని కోసం లింగాన్ని ప్రతిష్ఠించడానికి రాముడు హనుమంతుడిని కైలాస పర్వతానికి పంపాడు. హనుమంతుడు సకాలంలో తిరిగి రాకపోవడంతో రాముడు ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేసి పూజించాడు. హనుమంతుడు తిరిగి వచ్చి రాముడు ఇప్పటికే లింగాన్ని ప్రతిష్ఠించాడని తెలుసుకొని కలత చెందాడు. రాముడు హనుమంతుని కోరిక మేరకు హనుమంతుడు తీసుకొచ్చిన లింగాన్ని కూడా ప్రతిష్ఠించాడు. రావణునితో యుద్ధం ముగిసిన తర్వాత రాముడు రావణుని వధించిన పాపం నుండి విముక్తి పొందడానికి శివుని పూజించాలని నిర్ణయించుకున్నాడు. శివుని కోసం లింగాన్ని ప్రతిష్ఠించడానికి రాముడు హనుమంతుడిని కైలాస పర్వతానికి పంపాడు. హనుమంతుడు సకాలంలో తిరిగి రాకపోవడంతో రాముడు ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేసి పూజించాడు. హనుమంతుడు తిరిగి వచ్చి రాముడు ఇప్పటికే లింగాన్ని ప్రతిష్ఠించాడనుకొని తెలుసుకొని కలత చెందాడు. రాముడు హనుమంతుని కోరిక మేరకు హనుమంతుడు తీసుకొచ్చిన లింగాన్ని కూడా ప్రతిష్ఠించాడు. రాముడు ప్రతిష్ఠించిన లింగాన్ని రామేశ్వర లింగమని, హనుమంతుడు ప్రతిష్ఠించిన లింగాన్ని హనుమత్ లింగం అని పిలుస్తారు. 12వది గుష్మేశ్వర jyotirlingam. స్థలం దౌలతాబాద్, ఔరంగాబాద్, మహారాష్ట్ర. దీని ప్రాముఖ్యత ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. గూష్మ అనే భక్తురాలి పేరు మీద ఈ jyotirlingam ప్రసిద్ధి చెందింది. శివుడు గూష్మ అనే భక్తురాలి కోరిక మేరకు అక్కడ కొలువై ఉన్నాడు. దీని పురాణ కథ: సుధాముడు అనే బ్రాహ్మణుడు సుదేహ అనే భార్యతో దేవగిరి పర్వతం సమీపంలో నివసించేవారు. వారికి సంతానం లేకపోవడంతో సుదేహ తన చెల్లెలు ఘూష్మను సుధామునికి రెండవ భార్యగా ఇచ్చింది. ఘూష్మ శివుని భక్తురాలు. ఆమె భక్తితో శివుడు సంతోషించి ఆమెకు ఒక పుత్రుణ్ణి అనుగ్రహించాడు. సుదేహకు గూష్మ పుత్రుడిపై అసూయ కలిగింది. ఒకరోజు ఆమె ఆ బాలుణ్ణి చంపి గూష్మకు తెలియకుండా శరీరాన్ని సరస్సులో పడేసింది. గూష్మ శివుని పూజలో నిమగ్నమై ఉండడంతో ఏమీ జరగలేదని భావించింది. సాయంత్రం గూష్మ తన పుత్రుడి కోసం వెతికినప్పుడు అతను కనిపించకపోవడంతో చాలా బాధపడింది. ఆమె శివుని పూజించి తన పుత్రుని తిరిగి ఇవ్వమని వేడుకుంది. శివుడు ప్రత్యక్షమై గూష్మ పుత్రుని తిరిగి బతికించాడు. గూష్మ శివుణ్ణి అక్కడే కొలువై ఉండాలని కోరింది. శివుడు ఆమె కోరికను మన్నించి గుష్మేశ్వర జ్యోతిర్లింగంగా అక్కడ కొలువై ఉన్నాడు.